పొదలకూరు పట్టణం సామాజిక ఆరోగ్య కేంద్రంలో కలువాయికి చెందిన ఓ వృద్ధుడికి హృద్రోగానికి సంబంధించిన 40,000 రూపాయలు ఖరీదు చేసే ఇంజెక్షన్ను వేసి ప్రాణాలు కాపాడారు. ఛాతీ నొప్పితో పిహెచ్సికి రావడంతో అతన్ని పరీక్షించిన వైద్యులు TNK TPA 40 mg ఇంజెక్షన్ను ఆ వృద్ధుడికి వేసి తన ప్రాణాలు కాపాడారు. అనంతరం పిహెచ్సి డాక్టర్లు ప్రసాద్, శిరీష మీడియాకు వివరాలు వెల్లడించారు.
63 ఇయర్స్ మేలు, ఆయాసం అని మనకి ఇక్కడ క్యాజువాలిటీకి 10:30కి అలా వచ్చారు మనకి కలువాయి నుంచి. వెంటనే మనం ఇక్కడ ఈసీజీ తీసి మన స్టెమీ హబ్ అని మన హబ్లో ఆ ఈసీజీ పంపించాము. అక్కడ కార్డియాలజిస్ట్ డాక్టర్ చూసి ఇది హార్ట్ అటాక్ మాదిరి ఉందని వాళ్ళు ఇంజెక్షన్ మనకి టెనెక్టెప్లేస్ ఇంజెక్షన్ అనేది ఇంజెక్షన్ ఇవ్వమన్నారు. వెంటనే మేము వాళ్ళ అటెండర్స్కి రిస్క్ ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి ఆ ఇంజెక్షన్ అనేది స్టార్ట్ చేసాము. ఇంజెక్షన్ స్టార్ట్ చేసిన తర్వాత పేషెంట్ కూడా స్టేబుల్ అయ్యాడు. ఈసీజీ కూడా దాదాపు చేంజెస్ అయితే నార్మల్ అయింది. పేషెంట్ కండిషన్ కూడా నార్మల్గా ఉంది. బట్ అబ్జర్వేషన్ కోసం మేము జీజీహెచ్ నెల్లూరు 108 ద్వారా పంపించాము.
ఒక పేషెంట్, 63 ఏళ్ళ పేషెంట్, ఆయాసము, ఛాతీ నొప్పి అని చెప్పేసి వచ్చారు. ఈసీజీ చూస్తే అది హార్ట్ అటాక్ చేంజెస్ అవి ఉన్నాయి. అది కార్డియాలజిస్ట్ కోసము పంపించాము. అక్కడ హబ్ నుంచి కూడా ఇది చేంజెస్ ఉన్నాయి, హార్ట్ అటాక్ చేంజెస్ ఉన్నాయి, ఇంజెక్షన్ ఏమైనా ఇవ్వాలనుకుంటే ఇవ్వండి అని చెప్పి చెప్పారు. సో ఇక్కడ మన దగ్గర ఒక అది ఆల్మోస్ట్ ప్రైవేట్ అయితే 40,000 కాస్ట్ ఉంటుంది. ఆ ఇంజెక్షన్ టెనెక్టిప్లేస్ ఇంజెక్షన్ ఇవ్వటం ద్వారా అది రక్తం గడ్డ కట్టిన రక్తం అనేది కరిగిపోతుంది అనమాట. గుండెలో ఏమన్నా గడ్డ కట్టింది ఉంటే రక్తనాళాల్లో అది ఇవ్వటం జరిగింది. పేషెంట్ ఇచ్చిన తర్వాత కూడా బాగానే ఉన్నారు. అబ్జర్వేషన్ కోసం, ఐసీయూ అబ్జర్వేషన్ కోసం నెల్లూరు జీజీహెచ్ పంపడం జరిగింది.